Friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు గోంగూర శనగపప్పు కర్రీ చేసి చూపిస్తానండి. సూపర్ యమ్మీ అండ్ టేస్టీ. చూసారా, పుల్ల పుల్లగా ఎంత బాగుంటుందంటే మంచి ఐరన్ ఉంటుందండి మనకి గోంగూరలో. మనం లేడీస్ వీలైనంత వరకు వీక్లీ ట్వైస్ తింటే కనుక పుష్కలంగా ఐరన్ లభిస్తుందండి. సో ఇప్పుడు దీని ప్రిపరేషన్ మనం వీడియోలో చూసేద్దాం. గోంగూర శనగపప్పు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్: గోంగూర, ఒక 3 onions, big size onions, green chilli. మనం ఇలా వేసుకుంటే ఏంటంటే ఈ పులుపు దీనిలోకి పోయి చాలా బాగుంటుందండి టేస్ట్. నేను శనగపప్పు ఇలా నానబెట్టి పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం హాఫ్ బాయిల్ చేసుకుందాము. గోంగూరను కూడా ఆల్రెడీ వాష్ చేసి ఆరబెట్టి పెట్టానండి. ఇప్పుడు దీన్ని సన్నగా చాప్ చేసేసుకుందాం. గోంగూర చూసారా, ఇలా సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాం కదండి, కట్ చేసి. ఇప్పుడు మనం ఆల్రెడీ శనగపప్పు కూడా బాయిల్ చేసుకున్నాం. చూసారా, ఇలా హాఫ్ బాయిల్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. నేను స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు పోపు గింజలు వేసుకుందాం. ఇప్పుడు మనం ఈ పోపులోనే ఒక 4 మెంతి గింజలు వేసుకుందామండి. ఇలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది గోంగూర కాబట్టి. చూసారా, మన పోపు కూడా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకున్నాము. ఇది శనగ నూనె అండి. మీరు కూడా వీలైతే శనగ నూనె పడితే కొంచెం బాగుంటుంది టేస్ట్ కర్రీకి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాం, వేసుకుందాం. ఇప్పుడు మనం దీనిలో ఇలా కర్రీ లీవ్స్, కొంచెం పుదీనా లీవ్స్ ఉన్నాయండి. ఇలా డ్రై చేసి పెట్టుకుంటే మీకు ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఇప్పుడు ఇది వేసుకొని మిక్స్ చేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక 1 మినిట్ వెయిట్ చేద్దాం. మూత తీసి చూద్దామండి. చూసారు, కొంచెం ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నటువంటి శనగపప్పును వేసేసుకున్నాం ఫస్ట్ విత్ వాటర్తోని. మనం బాయిల్ చేసుకునేటప్పుడు ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి. దీనిలోనే ఇప్పుడు మనం చిటికెడు పసుపు వేసుకుందాం. నేను ఇప్పుడు చెప్పాను కదండి మీకు, కర్రీ లీవ్స్, పుదీనా, మెంతికూర, నెక్స్ట్ కొత్తిమీర, ఇవన్నీ మనం సమ్మర్లో చక్కగా ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకొని నీట్గా వాష్ చేసి డ్రై చేసి పెట్టుకుంటే 1 ఇయర్ స్టోర్ ఉంటుందండి మనకి. మనం ఏం వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. మెంతికూర అయితే మెత్తి చామన్గా యూస్ చేసుకోవచ్చు. ఇలా పుదీనా, కరివేపాకు కూడా, కొత్తిమీర కూడా చక్కగా మనం ఇలా డ్రై చేసి పెట్టుకొని ఇలా క్రష్ చేసి వేసుకుంటే చక్కగా పౌడర్ లాగా అయిపోతుందండి. ఇప్పుడు ఒక 1 మినిట్ మళ్ళీ మూత పెట్టేసేద్దాం. మనం మూత తీసేసుకొని చూసారు, చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. అంటే ఈ ఆనియన్ ఎక్కువ డీప్ ఫ్రై అవ్వకూడదండి ఈ కర్రీకి, ఇలా వేగిపోతే సరిపోతుంది మనకి. ఇప్పుడు దీనిలో ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి గోంగూరని యాడ్ చేసుకున్నాం.
వాష్ చేసి కొంచెం డ్రై చేస్తే ఏంటంటే మరీ ముద్దగా అవ్వకుండా ఉంటుందండి కర్రీ. తడి లేకుండా ఉంటే కొంచెం మనం బయట పెట్టుకున్న స్టోర్ ఉంటుంది అని. గోంగూర వేసాం కదండి, ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఒక 1 మినిట్కి చక్కగా లోపలికి వెళ్ళిపోతుందండి, ఆవిరికి మగ్గిపోతుంది. నేను ఎప్పుడు చెప్తాను కదండి, ఇలా ఒక ప్లేట్ పెట్టుకుని మనం గరిటెలు పెట్టుకుంటే స్టవ్ అంతా పాడవకుండా ఉంటుంది. అందుకని నేను మీకు వీడియోలో కూడా కనిపిస్తూ ఉంటుంది, అందుకోసం అని చెప్తున్నాను అండి. ఇప్పుడు ఇలా 1 మినిట్ వదిలేద్దాం. లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. చూసారు, చక్కగా అయిపోయింది. ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాం. చూసారు, ఇప్పుడు కొంచెం మగ్గిపోయింది కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా మనము సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు నేను గోంగూరలో కొంచెం అంటే ఉప్పు కారం ఎక్కువనే పడుతుందండి, అట్లనే మరీ ఎక్కువ వేసుకోకూడదు, అంటే పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు దీన్ని కూడా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం మూత పెట్టేసేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా వదిలేద్దామండి. చూసారా, కర్రీ మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా కారం వేసేసుకుందాం. దీనిలో కొంచెం చెప్పాను కదండి, కొంచెం ఎక్కువే పడుతుంది కారం. ఇప్పుడు దీన్ని కూడా మిక్స్ చేసేద్దాం. రెడ్ చిల్లీ పౌడర్ కూడా మొత్తం మిక్స్ చేసాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 1 మినిట్ వెయిట్ చేద్దాం. మనం మూత తీసి చూద్దాం. చూసారా, మన కర్రీ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీనిలో కొంచెం ఎండు కొబ్బరి చల్లుకుంటే బాగుంటుందండి. It's optional, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇది ఇప్పుడు నేను లైట్గా కొంచెం వేస్తున్నానండి. పులుపు ఇంట్రెస్ట్ తినేవాళ్ళైతే అవసరం లేదు. ఇప్పుడు కొబ్బరి వేసాం కదండి, ఒక 1 మినిట్ మూత పెట్టేసేద్దాం. చూసారా, మన కర్రీ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారా, సూపర్ యమ్మీ అండ్ టేస్టీ అండి. దీనిలో గోంగూరలో ఏంటంటే మనకు కొంచెం ఎక్కువ పడతాయండి ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి, ఉప్పు కారం కూడా కొంచెం ఎక్కువ పడుతుంది, పులుపు ఉంటుంది కాబట్టి చెప్పాను కదా. ఇప్పుడు దీన్ని మనము సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ బౌల్లో వేసేసుకుందాం మనం కర్రీని. ప్లాస్టిక్వి వాడటం వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. అసలు లేడీస్ గోంగూర వీక్లీ ట్వైస్ తినటం చాలా మంచిదండి. కావాల్సినంత ఐరన్ ఉంటుంది మనకి గోంగూరలో. చట్నీ కానీ లేకపోతే ఇలా కర్రీ కానీ చేసుకుందంటే చాలా బాగుంటుంది. చూసారా, మన గోంగూర శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది కదండి. ఇలానే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. టేస్ట్ సూపర్ ఉంటుంది. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.